omnamahshhivaya. మరణం ఎందుకు ముఖ్యం? మరి ఈ కథలో తెలుసుకుందామా? అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా? మరణం ఎందుకు ముఖ్యం? మరణం ఎందుకు ముఖ్యమైనది అనే ప్రాముఖ్యతను వివరించే చాలా అందమైన కథనం. మృత్యువు ప్రతి ఒక్కరూ భయపడే విషయం. పుట్టుక మరియు మరణం సృష్టి యొక్క నియమాలు మరియు విశ్వం యొక్క సమతుల్యతకు ఇది చాలా అవసరం. లేకపోతే మానవులు ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయిస్తారు. ఎలా? మరి ఈ కథలో వినండి, తెలుసుకోండి. ఒకసారి ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు కింద కూర్చున్న సన్యాసి వద్దకు వెళ్ళాడు. అతను, ఓ స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలికా ఔషధం ఏదైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని సన్యాసి అడిగాడు. ఓ రాజు, దయచేసి మీరు ఎదురుగా ఉన్న రెండు పర్వతాలను దాటండి మరియు అక్కడ మీకు ఒక సరస్సు దొరుకుతుంది. మీరు దాని నుండి నీరు త్రాగండి మరియు మీరు అమరత్వం పొందుతారు. పర్వతాలు దాటిన తర్వాత అతను ఒక సరస్సును కనుగొన్నాడు. అతను నీరు త్రాగడానికి వెళ్ళబోతున్నప్పుడు కొన్ని బాధాకరమైన మూలుగులు విన్నాడు. అతను నీరు తాగకుండానే ఆ గొంతును అనుసరించాడు. చాలా బలహీనమైన వ్యక్తి పడుకొని నొప్పితో ఉన్నాడు. రాజు కారణం అడగగా, నేను సరస్సులోనికి దిగి నీటిని తాగాను మరియు అమరుడయ్యాడు. నాకు 100 ఏళ్లు నిండిన తర్వాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. గత 50 ఏళ్లుగా నన్ను చూసుకునేవారు లేకుండా పడి ఇక్కడే ఉన్నాను. నా కొడుకు చనిపోయాడు మరియు నా మనుషులు కూడా ఇప్పుడు వృద్ధులయ్యారు. నేను కూడా తినడం మరియు నీరు త్రాగటం మానేశాను. కానీ నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని చెప్పాడు. రాజు ఆలోచించాడు. అమరత్వం మరియు వృద్ధాప్యం యొక్క ప్రయోజనం ఏమిటి? నేను అమరత్వం మరియు యవ్వనం పొందితే పరిష్కారం కోసం మళ్ళీ సన్యాసిని అడిగాడు. సన్యాసి ఇలా అన్నాడు, సరస్సు దాటిన తరువాత మీరు మరొక పర్వతాన్ని దాటండి. అక్కడ మీకు పసుపు పండిన పండ్లతో నిండిన చెట్లు కనిపిస్తుంది. వాటిలో ఒకటి తినండి మరియు మీరు అమరత్వంతో మరియు యవ్వనంగా ఉంటారు. రాజు చెప్పినట్లే చేశాడు. అతను పండిన పసుపు పండ్లతో నిండిన చెట్టును చూశాడు. పండ్లను తెంపి తినబోతుంటే కొందరు మాట్లాడుకోవటం అతనికి వినిపించింది. ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు మాట్లాడుకుంటారని ఆలోచిస్తున్నాడు. నలుగురు యువకులు గొంతెత్తి వాదించుకోవడం చూశాడు. అలా మారుమూలలో పోట్లాడుకోవటానికి కారణం ఏమిటని అడిగాడు. వారిలో ఒకరు, నాకు 250 ఏళ్ళు, నా కుడివైపున ఉన్న వ్యక్తి 300 సంవత్సరాలు. అతను నాకు ఆస్తి ఇవ్వడం లేదు. అతను సమాధానం కోసం అవతలి వ్యక్తి వైపు చూసినప్పుడు అతను చెప్పాడు, నా కుడివైపున మా నాన్న ఉన్నాడు, 350 సంవత్సరాలు. అతను తన ఆస్తి నాకు ఇవ్వనప్పుడు నేను నా కొడుకుకు ఎలా ఇస్తాను? ఆ వ్యక్తి అదే ఫిర్యాదును కలిగి ఉన్న 400 సంవత్సరాల వయసు గల అతని తండ్రిని సూచించాడు. ఒకరి ఆస్తి కోసం ఒకరు అంతులేని పోరాటాలను తట్టుకోలేక ప్రజలు తమ గ్రామం నుండి వెళ్ళగొట్టారని వారందరూ రాజుతో చెప్పారు. దిగ్భ్రాంతికి గురైన రాజు సన్యాసి వద్దకు తిరిగి వచ్చి, మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు అన్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నాడు, మరణం ఉంది కాబట్టి ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణాన్ని నివారించే బదులు ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి సెకను జీవించండి. జీవితాన్ని పరిపూర్ణంగా బ్రతకాలి. మిమ్మల్ని మీరు మార్చుకోండి, అప్పుడు ప్రపంచం మారుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు భగవంతుని నామాన్ని జపిస్తే అది తీర్థ స్నానంలాగా ఉంటుంది, అంటే పవిత్ర స్నానంలాగా ఉంటుంది. ఆహారం తినేటప్పుడు జపం చేస్తే ప్రసాదం అవుతుంది. నడిచేటప్పుడు జపించండి, అది తీర్థయాత్ర అవుతుంది. ఆహారం వండేటప్పుడు జపం చేస్తే మహాప్రసాదం అవుతుంది. నిద్రించే ముందు జపం చేస్తే ధ్యాన నిద్రలాగా ఉంటుంది. పని చేసేటప్పుడు జపిస్తే అది భక్తి అవుతుంది. ఇంట్లో జపిస్తే దేవాలయం అవుతుంది. ఓం నమః శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you friends, thank you very much.